అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై ఏడు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ శనివారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చెబుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ కోడి ఏ కోడి మీద బిజినెస్తోందో చెబుతాను అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి మీద బిజినెస్ ఇస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు టెలిగ్రామ్ గ్రూప్ లింకులు ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి ఫాలో అయితే అవ్వండి అండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ లింక్లు ఉన్నాయి సో ఇంటర్సెషనల్ వెళ్ళి వాటిని కూడా ఫాలో అవ్వండి సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఇవి ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మొత్తం మనకి అనురాధ నక్షత్రం అనేది నడుస్తూ ఉండిందండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే అనేది కోడి మీద విజన్స్ కాక అనేది నెమలి నల్లమైల మీద విజన్స్ ఇది ఇదండి మనకి అనురాధలో గెలిచేవి ఓడేవి ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి అండి ఈరోజు మొత్తం మనకైతే అనురాధ నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి నెమల పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమల పింగల తెల్ల నెమలి తెల్ల అబ్రాసు పాలబ్రాసు నెమల పింగల రసంగి నెమల పింగల అబ్రాసు నెమల పూల గౌడ్డాగ ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి డాగ కోడి మేళ కోడి కక్కరాయి నల్లబొట్ల కోడి సేతువ కోడి పింగల కోడి బచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి తొలి జాములో గెలిచేవి ఓడేవి మళ్ళీ చదువుతాను గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కు వచ్చేసరికి నెమల పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి విజయం సాయిస్తానికి అయితే ఎక్కువ ఎక్కువ పర్సెంటేజ్ అయితే ఉండిద్ది ఇంకా రెండో జామ్ అనేది చూసుకుంటే కనుక ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి కోడి డాగ కానీ కోడి రసంగిని కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి మైల ఎర్రమైల శుద్ద డాగ గేరువా కోడి నెమలి తెల్ల నెమలి ఎర్ర నెమలి గౌండు మైల అదే సారీ గరుడు మైల కక్కరై ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ గట్టి కాకి కాకిపింగల నల్లబొట్ల సేతువ పసింగల కాకి పసింగల సేతువ తుమ్మది వన్న కాకి నల్లకట్ట అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులకు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి రెండో జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి కోట్ డ్యాగ్ కానీ కోటి రసం కానీ వాడుకుంటే విజయం సాహిస్త ఎక్కువ అయితే ఉండిద్ది ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కాకినామలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి పచ్చకాకి గట్టిగా హాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నలబొట్ల సేతువ నెమల సేతువ నెమలడాగ కాకి డాగ నెమల పింగల ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి పింగల కోడి నెమలి కోడిపోల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైలా ఎర్రగుట్ల సేతువ కోడి ఇవనేవి ఈ చూపులకు చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి మూడో జాన్లో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాన్లో మన ముసుక్కి కాకి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి విజయం సాయిస్తాను కూడా ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి కోడిపెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడిపెంగళ కోడి కాకి కోడిసేతువ కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవన్నవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తుమ్మతివన్న కాకి పచ్చకాకి చూపులకు వచ్చేసరికి ఓడిపోయే ఇవి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి నాలుగో జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ నాలుగో జాములో మనం వచ్చేసరికి ముసుక్కి కోడి పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అండి మనకు వచ్చేసరికి విజయం సాయిస్తానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము ఇది మూడు ముప్పై ఆరు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు నుంచి ఆరింటి వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కా పచ్చకాకి డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గట్టి కాగి డాగ పచ్చకాకి గట్టి కాకి డాగ సేతువ నల్లబొట్ల సేతువ కాగి పింగల ఇవన్నీవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్ల నెమలి కోడి మైల శుద్ధ సొద్ద నెమలి కోడి నెమలి కోడి రసంగి తెల్లక్రాయి నెమలకెరయి కోడిడాగ రసంగిడాక ఎర్రమైల ఇవనేవి జాములో చూపులకి ఓడిపోతాయి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి ఐదో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఇవి మనకు వచ్చేసరికి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం వచ్చేసరికి ముసుక్కి పచ్చకాయ డాగను కనుక వాడుకోండి మనకేంటంటే విజయం సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇక ఇది వచ్చేసరికి ఆ రోజాము సాయంకాలం ఆరింటి గా నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి నెమల గనక కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడ్ నెమలి పిచ్చుకుబోర నెమలి శుద్ధ నెమలి ఎర్ర నెమలి ఎర్రపోల డాగ డాగ ఎర్రబొట్ల ఎర్రబుట్ల సేతువ నెమల డాగ ఇవనే విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి మైల కోడి నల్లకట్టు రసంగి బూడిద రంగుమైల గట్టి కాకి కోడి నల్లమైల కోడి రసంగి ఇవనే విజయంలో చూపులకి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ జీవితాన్ని గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనకి ఈ మనకి ఏంటంటే ముసుక్కి నెమల పింగల కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇదండి మనకు వచ్చేసరికి ఆరోజాము ఇంకా ఇది వచ్చేసరికి ఏడో జామండి ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి నల్లబొట్ల సేదువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ పన్ను డాగ ఎర్రబొట్ల సేదువ కాకి డాగ అలాగే పచ్చకాగి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి కాగి కౌ కోడి కాగి నెమలి అలాగే నెమలి పెంగల ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి నలబొట్ల సేతు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అంటే మనకి విజయం సాధిస్తానికి ఇంకా ఎనిమిదో జాము ఇదే మనకి జాముల ప్రకారంగా కూడా జాము దీంట్లో మనం ముసుక్కి కాగిపోల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాగి పేంగల నల్లక్రాయి కాగి డాగ ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పసింగల సేతువ కోడినెమ్మలి గరుడుమైల ఎర్రబ్రాసు ఇవనేవి జాముల చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి కాగిపోలా కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిది మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని ఉత్తరం దిశగా మన కోళ్ళని వదులుకుంటే మనకు అనేది సాయస్థానం ఉండిద్ది ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకోవాలి మీరు దక్షిణం నుంచి వదులుకుంటే మన కోళ్ళకు ఓటం అనేది వచ్చింది సో ఫ్రెండ్స్ ఇదండి మనకు వచ్చేసరికి ఈరోజు మొత్తం నేను మీకు దిక్క అనేది చెప్పాను నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను జాముల ప్రకారంగా కూడా గెలిచే చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను చివరి వరకు చూసిన వాళ్ళు మన ఛానల్ అయితే మర్చిపోకుండా మన మిత్రులందరికీ షేర్ చేయండి అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మన ఛానల్ని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే ఇలా కలర్ అప్డేట్స్ మనం డైలీ పెడతా ఉంటాం మీకు నోటిఫికేషన్ రూపాయన మీ ఫోన్లోకి అయితే వస్తుంది